ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో జ్యేష్ఠ పౌర్ణమి ఎప్పుడు, తేదీ, శుభముహూర్తం, విశిష్టత తెలుసుకుందాము. జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమికి కూడా చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఈరోజు శుభకార్యాలని ప్రారంభించడానికి మంచి సమయమని భావిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు నదిలో స్నానం చేయడం వల్ల ఉత్తమ ఫలితాన్ని పొందవచ్చు. జ్యేష్ఠ పౌర్ణమి ఎప్పుడు, తేదీ, శుభముహూర్తం, విశిష్టతతో పాటు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సంవత్సరానికి 12 పౌర్ణమిలు ఉంటాయి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి ఎప్పుడొచ్చింది అనేది వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమికి కూడా ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ఈ రోజు శుభకార్యాలని ప్రారంభించడానికి మంచి సమయమని భావిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు నదిలో స్నానం చేయడం వలన ఉత్తమ ఫలితాన్ని పొందవచ్చు. అదేవిధంగా ఈ రోజు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ఆరాధిస్తే కూడా విశేష ఫలితాలను పొందవచ్చు. ఈ రోజు ఉపవాస దీక్షను ఆచరిస్తే కూడా చాలా మంచిది. పౌర్ణమి నాడు సూర్యోదయానికి ముందే లేచి ఉతికిన దుస్తులను ధరించాలి. ఆ తర్వాత పూజను ప్రారంభించాలి. ఈరోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ప్రత్యేకించి పూజిస్తే ఫలితం పొందవచ్చు. ఈరోజు సత్యనారాయణ స్వామి పూజను చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే సత్యనారాయణ స్వామిని పూజించినా కూడా మనకి చాలా మంచి జరుగుతుంది. ప్రవహించే నదిలో స్నానం చేయడం వలన పాపాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండవచ్చు. ఈరోజు రావి చెట్టుని పూజిస్తే కూడా విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఈ విధంగా ఆచరిస్తే ఆనందం, శ్రేయస్సు కూడా కలుగుతాయి, కష్టాలు తొలగిపోతాయి. ఈ జ్యేష్ఠ మాసంలో 2025 జూన్లో జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి ఎప్పుడు వచ్చింది అంటే పంచాంగం ప్రకారం చూసినట్లయితే పౌర్ణమి ఉదయం 11:35 నుంచి మొదలై జూన్ 11 మధ్యాహ్నం 1:13 ముగుస్తుంది. కనుక ఈ లెక్క ప్రకారం మనం పౌర్ణిమని 11న జరుపుకోవాలి. అంటే రేపు జరుపుకోవాలి, బుధవారం రోజు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఏం చేయాలి?
జ్యేష్ఠ పౌర్ణమి నాడు దానాలు చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. ఆహారం, బట్టలు వంటి వాటిని దానం చేయవచ్చు. అవసరమైన వాళ్ళకి సహాయం చేయడం వల్ల కోరిన కోరికలు నెరవేరి లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా ఉంటాయి. పౌర్ణమి నాడు దేవాలయాలకు విరాళమిస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. ఈరోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే దుఃఖం, బాధలు తొలగిపోతాయి. జీవితంలో శాశ్వతంగా ఆనందం ఉంటుంది. జ్యేష్ఠ పౌర్ణమి నాడు తులసి మొక్కని ఆరాధిస్తే కూడా మంచిది. ఈరోజు తులసి మొక్కని పూజిస్తే జాతకంలో ఏమైనా లోపాలు ఉంటే తొలగించుకోవచ్చు. దానితో పాటు అదృష్టం, శాంతి కూడా కలుగుతాయి. ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని, Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. అందరికీ ధన్యవాదాలు.